ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ప్రియమైన వారారా, మరి ఈ దినం కూడా మరి మన యొక్క వాక్య ధ్యానము రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయంలో నుంచి ఒక వచనం చదువుతాను. రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదే వచనము పదకొండో వచనం. ఇందును గూర్చి వ్రాయబడినది ఏమనగా, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, గ్రహించువాడు లేడు, దేవుని వెదకువాడు లేడు. ఇక్కడ ఈ భాగంలో అపోస్తలుడైన పౌలు రాస్తుంటున్నాడు, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు. అంటే there is none that is righteous, no no not one. అంటే ఈ లోకములో ఉండేటువంటి యొక్క మరి జనులందరిలో కూడాను ఎవరైనప్పటికీ కూడా ఏ జాతి, ఏ మతము, ఏ యొక్క అంతస్తు, ఏ యొక్క భేదము లేకుండా మరి చూసినట్లయితే ఎవ్వరు కూడా నీతిమంతులుగా లేరు. అందరూ అనీతిమంతులు, అందరూ కూడా పాపం చేసిన వారు ఉంటున్నారు, దేవునికి విరోధముగా నడుచుకున్న వారుగా ఉంటున్నారు అనేటువంటి కార్యాన్ని ఇక్కడ అపోస్తలుడైన పౌలు ఎత్తి ఎత్తి చూపిస్తున్నాడు. అంటే సిన్ is universal అని, అంటే పాపం అనేటువంటిది ఇది సార్వత్రికానికి చెందినటువంటిది. ఏదో ఒక వర్గానికి, ఒక మనిషికి, ఒక మరి జాతికి, ఒక మరి దేశపానికి చెందింది కాదు. కాబట్టి పాపం అనేటువంటిది లేక అనీతి అనేటువంటిది అందరికీ చెందినటువంటిది. అందుకొరకు ఏమంటాడంటే యోబు కూడా ఏం చేస్తాడంటే ఈ అనీతిని గురించి చెప్పేటప్పుడు యోబు పద్నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో, పాప సహితునిలో నుండి పాపరహితుడు పుట్టిన ఎంత మేలు, పుట్టగలిగిన ఎంత మేలు. కాబట్టి పాప సహితునిలో నుండి పాపరహితుడు రాలేడు అని అర్థం అది. అలాగూ ఎవడును పుట్టనేరడు అంటాడు. ఏం చెప్తున్నాడు ఇక్కడ? పాప సహితునిలో నుండి పాపరహితుడు అంటే నిర్దోషైన వాడు. అంటే మనుషులందరూ కూడా మరి పాపం చేసిన వారు ఉంటాడు. మరి వారి పాపంలో నుంచి పాప రహితుడు ఎట్లా రాగలడు? కాబట్టి ఇక్కడ చెప్పే కార్యం ఏంటంటే యోబు కూడా తన జీవితంలో మన ఆయుష్కాలం అంతా కూడా పరితమ పరిమితమైంది అంటాడు. పరిమితమైనది కదా. చూసినట్లయితే మనుషుని యొక్క ఆయుష్కాలము పరిమితమైనదిగా ఉంటున్నది. అట్లనే ఎట్లా ఉంటున్నాడంటే పువ్వు వికసించినట్లు వాడు పెరిగి వాడిపోను, నీడ కనబడకపోనట్లు వాడు నిలువక పారిపోను. కాబట్టి పువ్వు వలె నీడవలే ఉంటున్నది. కాబట్టి మరి అంత మాత్రం కాకుండా మనుషుడు ఎటువంటి వాడు అంటున్నాడు? పాప సహితుడుగా ఉంటున్నాడు. కాబట్టి మరి ప్రతి మనుషుడు కూడా పాపమునకు దాసుడైన వాడు. కాబట్టి ఏ భేదం లేదు, అందరూ పాపం చేసిన వారుగా ఉంటున్నారు అనేటువంటి. అందుకొరకే కీర్తనకర్త కూడా ఏమంటాడంటే కీర్తనకర్త ఏమంటాడంటే నూట మూడో కీర్తనలో మనం గమనించినట్లయితే ఏం చెప్తున్నాడు ఇక్కడ చూడండి. నూట మూడో కీర్తన మూడో వచనం మనం చూస్తున్నాము. నూట మూడో కీర్తన మూడో వచనములో నా ప్రాణమా యెహోవాను సన్నిధించమని చెప్తూ ఇక్కడ ఏం చెప్తున్నాడంటే మరి మూడో వచనము గమనిస్తుంటున్నాము. ఆయన నీ దోషములన్నింటినీ క్షమించువాడు, నీ సంకటములన్నింటినీ. కాబట్టి మన దోషములు మన సంకటములు అవి మరి మనల్ని ఎక్కడ తీసుకుపోతాయంట? సమాధిలోనికి కదా. సమాధిలో నుండి నీ ప్రాణము విడిపించున్నాడు అంటాడు. కాబట్టి మన దోషములు, ఇంకా ఏం చెప్తున్నాడంటే నా యొక్క దోషములు నా యొక్క తలను పైగా పొర్లిపారుచున్నావు అంటున్నాడు. పైగా పొర్లిపారుచున్నవి. కాబట్టి మనుషుడు ఎవరైనప్పటికీ కూడాను తన యొక్క మరి చూసినట్లయితే పాపములో చిక్కుబడిన వాడు ఉంటున్నాడు, పాపములో పడిపోయిన వాడు ఉంటున్నాడు, అనీతి కార్యముల్లో పడిపోయిన వాడు ఉంటున్నాడు. అందుకొరకే అందుకొరకే మరి సామెతల గ్రంథంలో కూడా ఒక మాట చెప్తాడు. సామెతల గ్రంథము ఇరవై అధ్యాయములో, సామెతల గ్రంథము ఇరవై అధ్యాయము మరి తొమ్మిదో వచనంలో ఏమంటున్నాడు ఇక్కడ? నా హృదయమును శుద్ధిపరుచుకొని ఉన్నాను, పాపమును పోగొట్టుకొని పవిత్రుడనై పాపమును పోగొట్టుకొని పవిత్రుడనైతే అనుకున్న వాడెవడు? కాబట్టి నా హృదయం శుద్ధిపరచుకున్నా, ఇంకేం లేదు పొరపాటు. అట్లాగే నా పాపమును మరి పోగొట్టుకుని నేను పవిత్రుడై ఉంటున్నాను అని ఎవడు చెప్పగలడు? ఎవరైనా అట్లా చెప్పగలరా? ఎవరు చెప్పలేరు. ఎందుకంటే మరి తన యొక్క పాపము, మన యొక్క పాపము అది ఒక ఖచ్చితమైనదిగా మన జీవితాల్లో ఉంటున్నది అన్నమాట. అంత సులువుగా దాన్ని మనము పోగొట్టుకోలేము. అందుకొరకు ఏమంటాడంటే మరి ప్రసంగి కూడా ఒక మాట చెబుతాడు. ప్రసంగి ప్రసంగి మరి ఏడో అధ్యాయం ఇరవై వచనం ఒక మాట చెప్తుంటున్నాడు. ప్రసంగి ఏమంటాడంటే ఏడో అధ్యాయము ఇరవై వచనం, ఎస్ ఇరవై, పాపము చేయక మేలు చేయుచుండు నీతిమంతుడు భూమి మీద ఒక్కడునూ లేడు. కాబట్టి పాపము చేయకుండా మేలు చేయువాడు నీతిమంతుడు అనేటువంటి వాడు భూమి మీద ఒక్కడు లేడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మనం గమనించాల్సింది ఏంటంటే పాపము అనేటువంటిది ఇది మనుష్య జాతికి అందరికీ చెందినదిగా ఉంటున్నది. జన్మముతోనే నా తల్లి నన్ను మరి పాపములోనే గర్భము ధరించను అంటాడు దావీదు చూసినట్లయితే తన యొక్క కీర్తనలో కూడా. అట్లాగే మనము ఇదే రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయంలో ఏమంటున్నాడు ఇక్కడ పద్నాలుగు వచనం నుంచి చూసినట్లయితే మరి పాపులు వారి యొక్క నోటి నిండా శపించుటయు పగయు ఉండును, రక్తము చిందించుటకు వారి పాదములు పరిగెత్తుచున్నవి, శాంతి మార్గమును వారు ఎరుగరు, నాశనమును కష్టము వారి మార్గములో ఉన్నవి, వారి కన్నుల ఎదుట దైవిక భయం లేదు. కాబట్టి పాపం చేసే వారి కన్నుల ఎదుట దైవిక భయం అనేటువంటిది లేదనమాట. దేవునికి భయపడేవాడు కాదు. అటువంటి మనుషులే పాపము దుర్మార్గతలో మరి మునిగి తేలుతూ ఉంటారు అనమాట. హత్యలైనా చేస్తారు, దొంగతనాలు చేస్తారు, మరి ఏ విధమైన మోసము ఏదైనా చేస్తారు. మనం వింటున్నాం కదా ఈ దినాల్లో చూసినట్లయితే ఇవన్నీ కూడా పాపము ద్వారా సంభవించేటువంటి కార్యములు. అట్లయితే ఈ పాపమును మనం పోగొట్టుకోలేమా? మనుషుడు మరి తన స్వశక్తి చేత పాపమును పోగొట్టుకొనగలడా అని చూసినట్లయితే నలభై తొమ్మిదో కీర్తనలో ఏమంటాడు? నలభై తొమ్మిదో కీర్తనలో కీర్తనకర్త అంటాడు, ఎవడనూ ఏ విధము చేతనైనను తన సహోదరుని విమోచించలేడు, వాడు కుళ్ళు చూడక నిత్యము బ్రతుకుచున్నట్లు వారి నిమిత్తము దేవుని సన్నిధిలో ప్రాయశ్చిత్తము చేయగలవాడు ఎవడు లేడు. కాబట్టి తన సొంతగా ప్రయత్నాల ద్వారా తన యొక్క పాపాన్ని పోగొట్టుకోలేడు. అట్లాగే తన యొక్క పాపం పోగొట్టాలంటే ఇంకా ఎవరు కూడా మరి సహాయం చేసేవారు లేరు. అందుకొరకే ఏమంటాడు, వారి ప్రాణ విమోచన ధనము బహు గొప్పది. ప్రాణ విమోచించబడాలంటే, పాపం నుంచి మనము తప్పించబడాలంటే, పాపం నుంచి మనము రక్షించబడాలంటే మరి దానికి విమోచన క్రయధనం ఒకటి ఉంటుంది. అది చాలా విలువైంది అంటాడు. అది ఎన్నటికీ నీ తీరక అట్లుండవలసిందే. కాబట్టి మనుష్యిక ప్రయత్నములు అనేటువంటివి మన పాపాన్ని తీసివేయలేవు అనేటువంటి కార్యం. కాబట్టి చూసినట్లయితే ఇక్కడ ఏమంటాడంటే ప్రాణ విమోచన క్రయధనము గొప్పది. అదే మళ్ళీ రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయంలో ఏమంటున్నాడు ఇక్కడ? రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయంలో మనం గమనించినట్లయితే ఇరవై వచనములో ఇరవై వచనం ఏమంటున్నాడు? ఏలైనగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా ఏ మనుషుడు ఆయన దృష్టికి నీతిమంతుడుగా తీర్చబడడు, ధర్మశాస్త్రంలో పాపమునుగా ఎట్టిదో తెలియబడుచున్నది. ఇట్లుండగా ధర్మశాస్త్రకు వేరుగా దేవుని నీతి బయలుపరచబడుతున్నది. కాబట్టి మొట్టమొదటిగా మనం ఏం చూసాము? సొంతముగా మన పాపమును మనం పోగొట్టుకోలేము. ఏ మనుషుడు మన పాపమును తీసివేయలేడు. దాని ఎంతో గొప్ప దాని యొక్క రుణం. రెండవది ఏమంటే ధర్మశాస్త్రం ఒకవేళ పాపను పోగొడుతుంది అంటే ఆ దాని కూడా సంభవం లేదంటాడు. ఎందుకంటే ధర్మశాస్త్రక్రియ మూలముగా ఏ మనుషుడు ఆయన దృష్టికి నీతిమంతుడుగా. కాబట్టి మరి ఎట్లాగుంటుందంటే ధర్మశాస్త్రం ద్వారా లేక నీతి విధులను మోషే న్యాయ విధులను వెంబడించడం ద్వారా, ఎందుకంటే న్యాయ విధుల్లో అన్నీ వెంబడించాలంటే మనుషుల చేతికి కాలే. అందుకొరకే ఈవెన్ ఒక్క న్యాయ విధి తప్పినప్పటికి కూడా నువ్వు పాపం చేసిన వాని, అట్లయితే మనిషినికి అసాధ్యం. కాబట్టి మనం ఏం చూస్తున్నామంటే ఇప్పుడు మనకు మరి మార్గం అనేటువంటిది ఎట్లా అనేటువంటి కార్యాన్ని మనం చూస్తున్నాం. చూడండి, అది ఎఫెసీయులకు రాసిన పత్రికలో మనం గమనించినట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము తొమ్మిదో వచనంలో ఒక మాట అంటాడు, అది క్రియల వలన కలిగినది కాదు, కనుక ఎవడును అతిశయపడ వీలు లేదు. కాబట్టి ఇక పాప విమోచన అనేటువంటిది క్రియల ద్వారా కలగదు. కాబట్టి పాప విమోచన కొరకై, పాప క్షమాపణ కొరకై నువ్వు దాన ధర్మాలు చేసినా, తీర్థయాత్రలు పోయినా, మరి ఎంత మంచిగా మనము ఉపవాసంతో జీవించిన ప్రాణ విమోచన క్రయధనము గొప్పది. ఈ ప్రాణ విమోచన క్రయధనం అనేటిది మన మట్టుకు మనము విడిపించుకోలేము. కానీ అయితే దానికై క్రయధనము చెల్లించిన వారు ఒకరుంటున్నారు. ఎవరు? ఆయనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఎట్లా మనుషుడు తన సొంత కార్యముల ద్వారా మరి విమోచించుకోలేకపోతున్నాడు, ధర్మశాస్త్రం విమోచించలేకపోయినది. కాబట్టి ఈ యొక్క కార్యం చూసి దేవుడే మన రూపిగా ఈ లోకానికి వచ్చి క్రీస్తు యేసుగా ఈ లోకంలో జన్మించి ఆయన మరి అందరికీ మేలు చేస్తూ, మరి అందరి వలన కూడా మరి వారి మధ్యలో నివసిస్తూ ఆయన ఏం చేశాడు? మన ప్రాణ క్రయధనం కొరకై, విమోచన కొరకై ఆయన సిలువలో తన ప్రాణాన్ని అర్పించినాడు, తన రక్తమంతా కార్చినాడు, మరణించినాడు, భూస్థాపన చేయన్నాడు, తిరిగి లేచాడు. కాబట్టి ప్రాణ విమోచన క్రయధనం ఎంత గొప్పదంటే దేవాది దేవుడే మనిషి రూపంలో రావాల్సి వచ్చింది. అర్థమైందండి? దేవాది దేవుడే మనిషి రూపంలో వచ్చి త్యాగం చేయాల్సి చేయవలసినంత గొప్పది ప్రాణ విమోచన క్రయధనం. ఆ విధంగా ఆయన క్రయధనాన్ని చెల్లించినాడు. కాబట్టి ఇక మీదట మరి ఎట్లాగా మనము విడుదల పొందుతామంటే చూడండి, చూసినట్లయితే అపోస్తల కార్యములు పదమూడో అధ్యాయములో మరి ఇక్కడ ఒక మాట చూస్తున్నాం. అపోస్తల కార్యములు పదమూడో అధ్యాయములో ముప్పై తొమ్మిదో వచనంలో, మీరు మోషే ధర్మశాస్త్రంలో ఏ విషయంలో నీతిమంతులుగా తీర్చబడలేకపోతిరో ఆ విషయములన్నింటిలో విశ్వసించు ప్రతివాడును ఈయన వలన నీతిమంతుడుగా తీర్చబడును. ఈయన అంటే క్రీస్తును ప్రకటిస్తున్నారు అక్కడ. కాబట్టి ఇక్కడ ప్రకటించేటువంటి క్రీస్తు ద్వారా మీరు నీతిమంతులుగా తీర్చ, ధర్మశాస్త్రం ఏదైతే చేయలేకపోయిందో క్రీస్తు ద్వారా మీకు విమోచన కలుగుతున్నది. ప్రతివాడికి నీతి యొగునట్లు క్రీస్తు మాత్రమే ఆయన మనకు విడుదల అనుగ్రహించేవాడు ఉంటున్నాడు. కాబట్టి మరి అనీతిమంతులము, పాపము, దుర్మార్గము, నరకము కలవలసిన మనల్ని మన మట్టుకు మనం తప్పించుకోలేము. కానీ అయితే మన కొరకై మరి బలియాగముగా అర్పించబడిన యేసుక్రీస్తు ప్రభు మన పక్షముగా ఆయన మనకు క్రయధనముగా ఉండి మనకేం చేస్తున్నాడు? పాప విమోచన చేస్తుంటున్నాడు. కాబట్టి ఇప్పుడు ఆయన ద్వారా ఆయన చేసిన యొక్క శిలువ త్యాగాన్ని మనం నమ్మితే చాలు, విశ్వసించిన ఎడల. కాబట్టి ఇక్కడ ఏమంటాడంటే ఎట్లాగా విశ్వసించు ప్రతివాడు, విశ్వసించు ప్రతివాడు మరి ఇక్కడ నీతిమంతుడిగా తీర్చబడును. సో జస్టిఫైడ్ బై ఫెయిత్ అంటారు ఇంగ్లీష్లో. అట్లాగే ఇది రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయంలోనే ఏమంటున్నాడు ఇక్కడ? రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము మనం గమనించినట్లయితే ఇరవై ఆరో వచనం, మూడో అధ్యాయం ఇరవై ఆరో వచనం ఏం చెప్తున్నాడు ఇక్కడ? ఎస్, మూడు ఇరవై ఆరు.
రైట్. క్రీస్తు యేసు రక్తమందలి విశ్వాసము ద్వారా కరుణాధారముగా ఆయన బయలుపరచు. దేవుడు ఇప్పటి కాలముందు తన నీతిని కనపరచు నిమిత్తము తాను నీతిమంతుడును యేసునందు విశ్వాసములు కావాలని నీతిమంతులుగా తీర్చు తీర్చువాడునై ఉండుట ఆవశ్యకము. కాబట్టి ఆయన క్రీస్తు యేసు రక్తము ద్వారా విశ్వాసము చేత మనల్ని నీతిమంతులుగా తీరుస్తున్నాడు. కాబట్టి by by justification is by faith in the blood of Lord Jesus Christ, విశ్వాసము ద్వారా. కాబట్టి ఇప్పుడు ఒక మార్గం మనకు దొరికింది, యేసుక్రీస్తు మార్గం. ఎట్లా అది? విశ్వసించితే ఇక మీదట నువ్వు త్యాగం చేయాల్సిన పని లేదు, వేరే బలులు అర్పించాల్సిన పని లేదు. ఎందుకంటే మనందరి పాపం నిమిత్తమై ఆయన రక్తం చిందించి ఒకేసారి బలి ఇంటున్నాడు. కాబట్టి ఇక మీదట బలులు అవసరం లేదు, కేవలము ఆయన రక్తమునందు విశ్వాసం ఉంచితే చాలు. అదే ఇక్కడ చెప్పబడే కార్యం. అందుకొరకే మనం చూస్తున్నాం చూడండి ఐదో అధ్యాయంలో కూడా, అదే ఐదో అధ్యాయంలో రోమీయులకు ఐదులో, కాబట్టి విశ్వాసమూలమున మనము నీతిమంతులుగా తీర్చబడి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానం కలిగిందుము. కాబట్టి పాపి అయిన మనుష్యుడు పాపములో నుంచి రక్షించబడి దేవునితో సమాధానపరచబడుటకు యేసుక్రీస్తు మార్గమైంటున్నాడు. కాబట్టి మరి ఇక్కడ ఏమంటున్నాడు? విశ్వాసమూలముగా, బై ఫెయిత్, మర్చిపోవద్దండి, విశ్వాసమూలముగా, క్రియల మూలముగా కాదు, విశ్వాసమూలముగానే ఆయనతో సమాధానం మనం కలిగే వాళ్ళంగా ఉంటున్నాం. అట్లాగే ఎనిమిది తొమ్మిది వచనాల్లో కూడా ఏమంటాడు? అయితే దేవుడు మన యెడల తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు, ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయెను. కాబట్టి క్రీస్తు మన కొరకు చనిపోయిన మన పాపులు. కాబట్టి కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఉగ్రత నుండి తప్పించబడు. కాబట్టి ఆయన రక్తం చిందించడం ద్వారా మనకి ఇప్పుడు ఏం జరుగుతుంది? పాపక్షమాపణ, విమోచన, విడుదల దొరుకుతుంటుంది. కాబట్టి ఇక్కడ మనం చూసేదంటే మరి నీతిమంతులుగా తీర్చ, విశ్వాసము ద్వారా నీతిమంతులుగా తీర్చబడటం అనేటువంటి. అదే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయంలో కూడా ఏమంటున్నాడంటే ఇక్కడ పూర్వము మీరు మరి చూసినట్లయితే అన్యాయస్తులైన దేవుని రాజ్యమునకు వారసులు కారని మీకు తెలియదా? మరి పూర్వమైతే మీరు వారి వలె, అంటే దొంగలైనను, లోబులైనను, త్రాగుబోతులైనను, దోషులైనను వీరందరూ కూడా దేవుని రాజ్యానికి వారసులు కారు. మీరు ఒకప్పుడు అట్లున్నారు. అయితే ఇప్పుడు ఇప్పుడు ఏమైతున్నదంటే ఇప్పుడు మీరు ఏమైతున్నారు? మీలో కొందరు అట్టివారై ఉంటారు, కానీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఆయన మనం దేవుని ఆత్మయందు మీరు కడుగుబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా మార్చబడి, విశ్వాసం ద్వారా నీతిమంతులుగా మార్చ. అదే గలతీలకు రాసేటప్పుడు కూడా, గలతీలకు రాసిన పత్రిక గలతీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయంలో ఏం చెప్తున్నాడు ఇక్కడ చూడండి, ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు చూసినట్లయితే, ఎస్ కాబట్టి మనం విశ్వాసమూలముగా నీతివంతులమని తీర్చబడినట్లు క్రీస్తునొద్దకు మనల్ని నడిపించుటకు ధర్మశాస్త్రం మనకు బాలశిక్షకుడు ఆయన. కాబట్టి ధర్మశాస్త్రం ఉండబట్టే ఏది పాపం ఏది పాపం లేదు తెలిసింది. అయితే ఆ పాపం చేయకుండా అది ఆపలేకపోయింది. కాబట్టి ఈ ధర్మశాస్త్రం మనల్ని ఏం చేసింది? నడిపించినది. ఎక్కడ? క్రీస్తు దగ్గరికి నడిపించినది. కాబట్టి క్రీస్తునందు విశ్వాసం వలన మీరందరూ దేవుని కుమారులై ఉంటున్నారు అంటున్నాడు. కాబట్టి ఎవరెవరైతే ఆయన విశ్వసించినారో ఆయన వారి కుమారులు కుమార్తెలుగా ఆయన చేసిన వాడు ఉంటున్నాడు. అందుకొరకే అపోస్తలుడైన పౌలు కూడా ఏమంటాడంటే, మరి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయంలో మనం చూసినట్లయితే తొమ్మిదో వచనంలో ఏం చెప్తున్నాడు ఇక్కడ? రైట్, తొమ్మిదో వచనంలో క్రీస్తును సంపాదించుకుంటూ ధర్మశాస్త్రమూలముగా నా నీతిని గాక క్రీస్తునందలి విశ్వాసము వలనైన నీతిని. కాబట్టి నా యొక్క నీతి వలన కాకుండా మరి ఏం చూస్తున్నాడు ఇక్కడ? విశ్వాసమూలమైన నీతి. కాబట్టి విశ్వాసమూలముగా, ఈ విశ్వాసమూలముగా మనం గమనించినప్పుడు హెబ్రీయులకు రాసిన పత్రికలో ఏం తప్పుతాడు? ఈ విశ్వాసం ద్వారా మనకి ఏం కలుగుతుందంటే చూడండి, మీరు నీతిమంతుడైన వాడు విశ్వాసమూలముగా జీవించును, కానీ అతడు వెనుక తీసినలా అతని ఆత్మకు నాయందు సంతోషం ఉండదు. అయితే మనము నశించుటకు వెనుదీయవారము కాక రక్షించబడుటకై విశ్వాసము కలిగిన వారమై ఉంటున్నాం. ఈ విశ్వాసాన్ని గురించి పదకొండో అధ్యాయం మనం గమనించినట్లయితే అబ్రహాము, ఇస్సాకు, యాకోబు వీరు పిలువబడినప్పుడు విశ్వాసము ద్వారా దేవుని వెంబడించారు. వెంబడించి వారు ఏం చేశారంట? మరి చూసినట్లయితే ఏలైనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో ఆ పునాదులు గల పట్టణం కొరకు అబ్రహాము ఎదురుచూచుడను. కాబట్టి విశ్వాసం ద్వారా విమోచించబడి నిరీక్షణ కలిగిన వారు ఉంటున్నారు. ఆ పునాదులు కలిగిన పట్టణం కొరకే దేవుడు ఏదైతే మనకు సిద్ధపరిచినాడో ఆ పట్టణం. అందుకొరకే పది వచనంలో కూడా ఏమంటాడు? అయితే మరి శ్రేష్టమైన దేశం అనగా పరలోక సంబంధమైన దేశము, దేవుడు సిద్ధపరిచిన దేశం, పరలోక దేశం, పరమ యెరూషలేము అంటారు దాన్ని. ఇరవై ఒకటో అధ్యాయం ప్రకటన మనం చూస్తాం. ఆ యొక్క నిత్య రాజ్యములో కొరకే మనము మరి విమోచించబడి ఉంటున్నాము. అందుకొరకు ఏమంటాడు? మనం ఎట్లా జీవించాలి ఈ లోకములో? మరి పదమూడో అధ్యాయం అదే హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో పద్నాలుగో వచనంలో నిలవరమైన పట్టణం మనకి ఇక్కడ లేదు, ఉండబో దానికోసం ఎదురు చూస్తున్నాము. కాబట్టి ప్రియమైన సోదర సోదరి, యేసుక్రీస్తుని విశ్వసించిన నీవు నేను మనం ఒకటి జ్ఞాపకం పెట్టుకోవాలి. ఏంటంటే మనకి ఇది స్థిరమైనటువంటి పట్టణం కాదు. మనకిక్కడ స్థిరమైనటువంటి పట్టణం కాదు. మనకు ఒక పట్టణం ఉంటున్నది, దేవుడు ఏర్పరిచినటువంటి ఒక పట్టణం ఉంటున్నది, పరిశుద్ధ పట్టణము, ఆ యొక్క నిత్య రాజ్యము. దాని కొరకే మనం వేచి ఉంటున్నాం. మనం అక్కడ దాని కొరకు మనం ఎదురు చూడవలసి అనుకుంటున్నాం.
ఆయన యందు విడుదల పొంది, విమోచన పొంది, నిరీక్షణ కలిగిన వారమై మనం ఎదురు చూడవలసిన అనుకుంటున్నాం. కాబట్టి మనకు నిత్య నిరీక్షణ కొరకైన పట్టణం కొరకై, ఆ యొక్క రాజ్యం కొరకై, దేవుని రాజ్యం కొరకై మనం ఎదురు చూడవలసిన వారుగా ఉంటున్నాం అనేటువంటి కార్యాన్ని మనకు వాక్యం బయలుపరుస్తుంది. కాబట్టి ఏ విధమైనటువంటి మరి అర్హత లేనటువంటి పాపులైన మనుషునికి ఎట్లాగా దేవుడు తన యొక్క మరి కృపను చూపించి, తన మార్గం చూపించి, విశ్వాసం ద్వారా నీతిమంతులుగా చేర్చి ఆ యొక్క నీతి ద్వారా మనకేముంది అక్కడ ఒక నిరీక్షణ మనకు అనుగ్రహించాడు. కాబట్టి నీకు నాకు అటువంటి గొప్ప నిరీక్షణ కలిగింది. కాబట్టి ఈ లోకంలో ఇటువంటి నిరీక్షణతో మనము జీవించవలసిన వారుగా ఉంటున్నాం.